పాకిస్తాన్ నుంచి విడిపోవాలనే ఉద్దేశంతో బలూచ్ లిబరేషన్ ఆర్మీ దశాబ్దాలుగా పోరాటం చేస్తోంది. ఈ క్రమంలో పాకిస్తాన్ సైన్యంపై తీవ్ర దాడులు చేస్తూనే ఉంది. గతంలో పాకిస్తాన్ రైలును కూడా హైజాక్ చేసి తీవ్ర ప్రభావం చూపింది. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ కొనసాగుతున్నప్పటికీ బలూచ్ ఆర్మీ దాడులను ఆపలేదు. మే తొమ్మిదో తేదీన పాక్లోని పంజ్గర్ ప్రాంతంలో బలూచ్ ఆర్మీ పాక్ సైన్యంపై ఘోర దాడి చేసింది. సైనిక కాన్వాయ్పై రగులు కాల్పులు జరిపి బాంబులు పేల్చి పద్నాలుగు మంది సైనికులు మరణించారు. ఆ దాడి తర్వాత పాక్ సైనికులు ఆర్మీ పోస్టులను వదిలి పరుగులు పెట్టారు. ఈ దాడికి సంబంధించిన వీడియోస్ ను బలూచ్ ఆర్మీ తాజాగా విడుదల చేసింది. ఇందులో పాక్ కాన్వాయ్ పేలిన దృశ్యాలు స్పష్టంగా ఉన్నాయి. ఇలాంటి దాడులు గత నాలుగు రోజులలో డెబ్బై ఒక్క ప్రాంతాల్లో జరిగాయి. దీన్ని వెంటనే బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా ప్రకటించింది. బలూచ్ నాయకుడు మీర్ యార్ చెప్పారు. దశాబ్దాల హింస, మానవ హక్కుల ఉల్లంఘన నుంచి విముక్తి పొందిన బలూచిస్తాన్ ఈ రోజు స్వాతంత్రం సాధించింది. ఆయన సామాజిక మాధ్యమాల్లో భావోద్వేగ పోస్టు పెట్టి బలూచిస్తాన్ ప్రజలు ఒక జాతీయ నిర్ణయం తీసుకున్నారని, దీనిపై ప్రపంచం మౌనంగా ఉండకూడదని భారతదేశం సహా అంతర్జాతీయ సమాజం నుంచి మద్దతు కోరారు. బలూచ్ స్వాతంత్ర్య పోరాటం కొత్త దశలోకి అడుగుపెట్టిన విషయం స్పష్టమవుతుంది. భద్రతా పరిస్థితులకు సవాలు విసురుతున్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.